చూసినాం, టీవీలలో పేపర్లతో మొత్తం చూసినాం. ఒక అంటరాని కులాన్ని, ఊరు బయట వెలిసిన కులాన్ని, మనం ఎప్పుడెప్పుడు స్థానం చేసే కులాన్ని, ఎన్నో నిందలు అవమానం వచ్చిన కులాన్ని మా మందకృష్ణ మాదిగ అన్న గారిని ఓ దేశ ప్రధానమంత్రి హత్తుకొని ఓదార్చి ధైర్యం చెప్పి ఎస్సీ వర్గం చేస్తామని చెప్పి హామీ ఇస్తానే వెంటనే ఢిల్లీలో సుప్రీంకోర్టు ద్వారా 7 మంది ధర్మశాస్త్రం న్యాయమూర్తుల ద్వారా 5 రోజులు విచారణ చేసి ఖచ్చితంగా విచారణ జరిపి మాదిగలకు అన్యాయం జరుగుతుంది, ఎస్సీ వర్గం ఖచ్చితంగా జరుగుతూనే మాదిగలకు ఉద్యోగం వస్తుంది తప్ప మార్గం లేదని న్యాయమూర్తులు చెప్పి ఏమంటేనే ఆర్డినెన్స్ జారీ చేసినారు. జారీ చేస్తే అన్ని రాష్ట్రాలకు పంపించడం జరిగింది. సుప్రీంకోర్టు ద్వారా మాదిగలకు గెలుపు, సుప్రీంకోర్టు ద్వారా 30 సంవత్సరాల మాదిగలకు గెలిచినాం, మాదిగలకు గెలిస్తానే వెంటనే ఆర్డినెన్స్ అన్ని రాష్ట్రాలకు పంపించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ వర్గం జరిగింది, ఇప్పుడు తెలంగాణలో ఎస్సీ వర్గం జరిగింది. మన వాటా మనకు వచ్చింది, మన వాళ్ళకంతా చదివించుకోండి. అన్ని రాష్ట్రాల్లో ఎస్సీ వర్గం జరుగుతుంది, అన్ని రాష్ట్రాల్లో కమిషన్ వేసినారు. సుప్రీంకోర్టు తీర్పు ద్వారా అన్ని రాష్ట్రాల్లో ఎస్సీ వర్గం జరుగుతుంది. అన్ని రాష్ట్రాల్లో టోటల్గా భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో మాదిగ జరిగిన అన్యాయం అని అన్ని రాష్ట్రాల్లో ఎస్సీ వర్గం జరుగుతుంది.
ఎవరిది?
అంటే ఆంధ్ర రాష్ట్రంలో చేసిన ఉద్యమము దేశవ్యాప్తంగా ఈరోజు ఎస్సీ వర్గం జరగబోతుందంటే మందకృష్ణ మాదిగ అన్న గారు వల్లనే. గతంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చూసినాం, ఆ రూపంలో మందకృష్ణ మాదిగ అన్న గారు చూసినాం. మనల్ని కొట్టినా తిట్టినా కేసులు లేవు. దండోరస్తానే వెంటనే వెంటనే ఎస్ఎస్ కేసు అమల్లోకి వచ్చింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన చట్టాన్ని మందకృష్ణ మాదిగ అన్న గారు వెంటనే ఆ చట్టాన్ని ఎస్ఎస్ కేసు మాదినాడుగా మాదిగ తీసుకున్న ఆ 3 నెలలు జైలు ఆ చట్టాన్ని తీసుకొచ్చాడు.
ఎవరిది?
మాదిగ గుండెల్లో ధైర్యాన్ని నింపినాడు. ఒకప్పుడు తలగుడ్డలు కొనుక్కునే పరిస్థితి లేదు, అడవిలో కూర్చునే పరిస్థితి లేదు. మనం ఎదురొస్తే మాదినాడుకు ఎదురొచ్చా మా చదువు కాలేదు అని ఎంతో అవమాన దృష్టితో మనం తిట్టినా తిట్టినా కేసులు లేవు. అలాంటి కులంలో పుట్టినాం మనం. ఈరోజు గౌరవంగా నేను మాదిగ నేను మాదిగ చెప్తున్నాం అంటే మందకృష్ణ మాదిగ అన్న గారే. ఆయన లేకుంటే మన తలరాతలు మారలేదు కాదు.
ఆ?
ఆయన లేకుంటే ఇప్పుడు ఎస్సీ వర్గం జరిగేది కాదు. ఆయన లేకపోతే మనం గుడ్డలు వేసుకొని ఎంఆర్ ఆఫీసులో కుర్చీలు కూర్చోలేము, పోలీస్ స్టేషన్లో కుర్చీలు కూర్చోలేము. ఆయన వల్లనే మన తలరాతలు మారినాయని మీకు తెలియజేస్తున్నాము. ఎస్సీ వర్గం జరిగింది, పిల్లలను చదివించుకోండి.
సరే.
మన కూలి పని చేసుకుంటూ మనం ఏదో మన పిల్లలు చిన్న ఉద్యోగం వస్తే మన పిల్లల తలరాత మారుతాయి, మన బతికే బతుకు మన పిల్లలకు రావద్దని కష్టపడి కూలి నాలుగు చదివించుకుంటున్నాం. డిగ్రీ కానీ బీఈడి కానీ బీటెక్ కానీ రకరకాలు చదివించుకుంటున్నాం. చివరికి ఎస్సీ వర్గం కాకుండా ఎస్సీ వర్గం చేస్తే మన మాదిగలకు తలరాత మారుతాయంటే ఎన్నో సంవత్సరాలు ఎదురు చూసినాం.
హే
30 సంవత్సరాల ఉద్యమంలో ఎంతో మంది త్యాగాలు చేసినాం, ఎంతో మంది జైలుకి వెళ్ళినాం. ఆ కళ ఈ రోజు నెరవేరింది. ఎస్సీ వర్గం జరిగింది, ఖచ్చితంగా చదివించుకోండి. టోటల్గా చదువుకునే వాళ్ళకు టోటల్గా మన ఉద్యోగాలు వస్తాయని తెలియజేస్తున్నాము.
హే
ప్రకారం ప్రతి గ్రామం తిరుగుతున్నాం, ప్రతి గ్రామం నుంచి అన్ని విషయాలు అందరికి తెలియజేస్తున్నాం. అందరికి తెలియజేసి ఎస్సీ వర్గం జరిగింది, పిల్లలను చదివించుకోండి అని ప్రతి గ్రామంలో నూతన కమిటీ నిర్మాణం కొరకై ప్రతి గ్రామం తిరుగుతూ అందరినీ చైతన్యపరచుకుంటూ ప్రతి గ్రామం తిరుగుతాం.
వడనేమా?
తాడిపత్రి మండలం వారి వారి పదవులు గ్రామంలో ఈ యొక్క 4 గ్రామాలు మాత్రమే ఉన్నాయి. ఈ రోజు ఈ గ్రామానికి వచ్చినాం. మీరందరూ దయచేసి ఒకటి గుర్తుంచుకోండి, మనకు మందకృష్ణ మాదిగ తప్ప ఏ లీడర్ కానీ ఉంటాయి, పార్టీ ఏ లీడర్ ఉంటాయి. మందకృష్ణ మాదిగ అన్న దేశ ప్రధానమంత్రి గుర్తించినారు. గుర్తించి అంటరాని కులం, వెలుగుపరిచిన కులం, మన జాతి అవమానపరిచిన కులం, ఒక అవమానపరిచిన కులాన్ని పద్మశ్రీ అవార్డు వచ్చింది. చూడండి, మీరు పేపర్లో చూసినారు, టీవీ చూసినారు, వాట్సాప్లో చూసినారు.
ఎవరిది?
ఒక అంటరాని కులానికి, వెలుగు చేసిన కులానికి, మనం అన్ని విషయాలు అవమానపడిన కులానికి పద్మశ్రీ అవార్డు వచ్చిందంటే ప్రపంచం అంతా గౌరవించే విషయం అని చెప్తున్నాం. ఎవరికి వస్తాయంటే ప్రొడ్యూసర్లకు, అంటే హీరోలకు, నా కళాకారులకు, మొత్తం అంతా అలాంటి వాళ్లకు పద్మశ్రీ అవార్డు వస్తాయి. దేశ చరిత్రలోనే ఈ 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలోనే 30 సంవత్సరాలు సాధించుకున్నాం.
కరెక్ట్ కరెక్ట్ తమ్ముడు.
దానివల్లనే ఈ రోజు పద్మశ్రీ అవార్డు వచ్చిందని మీకు తెలియజేస్తున్నాము. మందకృష్ణ మాదిగ అన్న గారు పద్మశ్రీ అవార్డు వచ్చింటే యావత్ సమాజం అంతా మనందరికీ మాదిగలకంతా పద్మశ్రీ అవార్డు వచ్చిందని గౌరవపడుతున్నాము. ఈ రోజు ప్రపంచం అంతా ఒక మాదిగ కులము ప్రపంచం చూసే విధంగా మందకృష్ణ మాదిగ అన్న గారు ఆ స్థాయికి తీసుకుపోయాడు. ఒకసారి గుర్తుంచుకోండి, ఆయన వల్లనే మన తలరాతలు మారినాయి తప్ప వేరే విషయం లేదు. తెలంగాణ విడిపోతానే ఈ తెలంగాణ వాది అవసరం లేదు అన్నాం. కొంతమంది వ్యక్తులు, స్వార్థపరుల వ్యక్తులు, ఎదిగిన నాయకత్వాలు కృష్ణమాదిగ అవసరం తెలంగాణ వాది మన ఆంధ్రాలో అడుగు పెట్టినామని రకరకాలుగా మన వాళ్ళే ఎన్నుపోటు వచ్చినారు. ఎన్నుపోటు వచ్చి అన్ని విధాలుగా రాజకీయ నాయకులకైతేమి, వ్యతిరేకులైతే రకరకాలుగా మాట్లాడినారు కృష్ణమాదిగ అన్న గురించి. అన్ని ఎవరు మాట్లాడినా అన్ని పట్టించుకోలేదు. నా జాతి కోసం నా ముఖ్యం, నా ఎస్సీ వర్గం నాకు కావాలి, మా తలరాతలు మాట్లాడని మొత్తం అంతా తిరిగినారు. తాడిపత్రులు అయితే ఎదిగిన నాయకత్వం టోటల్గా కృష్ణమాదిగ గో బ్యాక్ గో బ్యాక్, మూడు కోట్లు తెస్తాము, టమాటో బయట తెస్తామని ఎదిగిన నాయకత్వం అంతా ఎంఆర్ అంబేద్కర్ బొమ్మ కాడ అడ్డపడినారు. అడ్డపడిన ఒక మేమంతా మొత్తం వాళ్ళను ఎదుర్కొని కృష్ణమాదిగ తాడిపత్రి రప్పించి ఓ సభ పెట్టి పంపించినాం. అంటే కృష్ణమాదిగను మూడు వచ్చి మూడు అవమానపరిచినారు ఇలాంటి వ్యక్తులు, ఎదిగిన నాయకత్వం అంతా.
ఇటు తీ తీ వీడియో వీడియో ఇది అట అట పట్టుకో.
ఈరోజు ఆడు కృష్ణమాదిగ అన్న గారు జెండా కిందంటే మనం చేర్చేది తప్ప ఆ లీడర్లు కృష్ణమాదిగ జెండా లేకుంటే వాళ్ళు లీడర్గా అడ్రస్ లేకుండా పోయారు.
ఇలా ఇది దీన్ని, ఇది దీన్ని అట.
ఎవరెవరైతే లీడర్గా ఎదిగేటప్పుడు మన సమాజంలో గౌరవించినప్పుడు మందకృష్ణ మాదిగ అన్న గారు వాళ్ళని మనం ఎదుగుతాం తప్ప వేరే కులంలో వేరే పార్టీ కానీ ఏ పార్టీ కింద మనల్ని గౌరవించరు.
ఇది రైట్
దండోరుతో చేర్చుంటుంది, దండోరు లేకపోతే మనం చేర్చలేదని మీకు తెలియజేస్తున్నాము.
రైట్ రైట్.
ఈరోజు ఎస్సీ వర్గం జరిగింది, మన పిల్లల తలరాతలు మారుతాయి. ఖచ్చితంగా పిల్లలను చదివించుకోండి, అందరికీ ఉద్యోగాలు వస్తాయని మీకు తెలియజేస్తున్నాము. ఈ అవకాశం పెద్దలకు గ్రామం నుంచి ఎప్పుడు వచ్చినా ఈ గ్రామానికి ఎప్పుడు వచ్చినా మన వాళ్ళంతా ఆదరించి మా ప్రేమగా ఆప్యాయతతో చూస్తానే వచ్చి మమ్మల్ని పలకరించి ఈ మీటింగ్ వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఐదు.
జై మాదిగ, జై కృష్ణ మాదిగ. ఈరోజు పిల్లలు చదివించుకున్న ఎస్సీ వర్గం జరిగింది. ఈ పెద్దలందరూ పోరాటం చేశారు. మన నాన్నగారు, మన అమ్మగారు పోరాటం వల్లనే ఈరోజు చేతులు ఇక్కడ ఉన్నాం. ఆ? ఆ?